Welcome to Sanju's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఇంట్లో ఈజీగా chicken pulao and chicken gravy curry ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను.
ఫస్ట్ పులావ్ చేయడానికి ఒక బౌల్ తీసుకోవాలి.
దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం బాగా హీట్ అయ్యాక హోల్ గరం మసాలా ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. ఆ హోల్ గరం మసాలా కొంచెం వేగిన తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా వేసుకోవాలి. పలావ్కి జీడిపప్పులు వేసుకుంటే చాలా బాగుంటుంది.
పలావ్ తింటున్నప్పుడు మధ్యలో జీడిపప్పులు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది.
జీడిపప్పులు కూడా బాగా వేగిన తర్వాత ఒక కప్పు అంటే ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకుని చిన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకున్నాను. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూను పచ్చిమిరపకాయ పేస్టు. నేను ఇవి కట్టర్లో వేసేసుకుని చిన్నగా చేసేసుకున్నాను, మెత్తగా చేసుకోకుండా.
బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవి రెండు వేసుకున్న తర్వాత అలానే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత నీట్గా శుభ్రంగా కడిగి ఉంచుకున్న చికెన్ తీసుకుని దాంట్లో వేసుకున్నాను. ఇది ఒక 750 గ్రామ్స్ వరకు తీసుకున్నాను చికెన్ నేను. చికెన్ అలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకున్నాను. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఎందుకంటే చికెన్ వాటర్ రాకపోతే మధ్యలో అడుగంటేస్తుంది, అందుకని చూసుకుంటూ ఉండాలి.
తర్వాత ఒక 2 స్పూన్ల కారము, కొంచెం ఉప్పు, పసుపు ముందే వేసుకున్నాం కదండి, అవసరం లేదు. అలాగే తర్వాత ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. ఈ గరం మసాలా నేను ఇంట్లో చేసుకున్నదే. ధనియాలు, జీలకర్ర, అలాగే మసాలా సరుకులు అన్నీ కలిపి పౌడర్ చేసుకుని పెట్టుకున్నాను. సేమ్ అదే గరం మసాలానే దీనికి యూస్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఆ మగ్గుతున్న టైంలో ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలి, అడుగంటేస్తూ ఉంటుంది. అది బాగా మగ్గిన తర్వాత కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా దాంట్లో వేసుకున్నాను.
పుదీనా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుని ఇప్పుడు దీంట్లో పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు కొంచెం పులిసిన పెరుగే తీసుకున్నాను నేను. ఆల్మోస్ట్ 750 గ్రామ్స్ చికెన్కి ఒక 150 నుంచి 200 ml వరకు పెరుగు తీసుకున్నాను, ఒక స్మాల్ బౌల్. ఆ పెరుగు కూడా దాంట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి.
అలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు చూస్తున్న విధంగా ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత దాంట్లో ఇప్పుడు వాటర్ వేయాలి. ఇది పులావ్ కాబట్టి నేను 2 గ్లాసులన్నర బియ్యం తీసుకున్నాను. దానికి 5 గ్లాసులు వాటర్ వేయాలి కదండి. నేను 2.5 గ్లాసెస్ కోకోనట్ మిల్క్, ఒక కొబ్బరి చెప్ప నుంచి కొబ్బరి పాలు తీసుకుని 2 గ్లాసులన్నర కొబ్బరి పాలు, అలాగే 2 గ్లాసులన్నర వాటర్ తీసుకున్నాను. కొబ్బరి పాలు మరీ చిక్కగా తీసుకోలేదు, ఒక హాఫ్ చెప్ప నుండి వచ్చిన పాలు వరకు తీసుకున్నాను.
అలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని బాగా ఎసరు మరిగే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు చూస్తున్న విధంగా మరుగుతున్న టైంలో ముందే క్లీన్ చేసుకుని ఒక అరగంట నానబెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ని కూడా దాంట్లో వేసేసుకున్నాను. నానబెట్టిన బియ్యంలోంచి వాటర్ సెపరేట్ చేసేసి బియ్యం వరకు వేసుకున్నాను. అలా బియ్యం వేసుకున్నాక బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాసు. 2 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇట్లా ఉంటుంది. ఈ టైంలో గ్యాస్ కంప్లీట్లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా కలుపుకుని మళ్ళీ మూత వేసేసుకుని ఒక 10 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత రెడీ అయిపోతుంది పులావు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని పైన ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని మళ్ళీ మూత వేసేసుకుని ఒక 10 నిమిషాలు అట్లానే వదిలేసాను. ఎందుకంటే దాంట్లో ఉన్న వేడికి అన్నం ఇంకొంచెం మగ్గి బాగుంటుంది. అంతే, ఒక 10 నిమిషాలు అట్లా వదిలేస్తే ఈజీగా పులావ్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా తొందరగా చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ పులావ్లోకి నేను ఒక గ్రేవీ చికెన్ కర్రీ కూడా చేశాను. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఒక మూకెడు తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ టమాటో, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 10 జీడిపప్పులు వేసుకున్నాను.
అవి ఒక 3 నుంచి 4 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. మళ్ళీ అదే మూకెళ్ళలో కొద్దిగా ఆయిల్ వేసుకుని అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని, కరివేపాకు వేగిన తర్వాత ఈ గ్రేవీ కర్రీ కోసం తీసుకున్న చికెన్ని దాంట్లో వేసేసుకున్నాను. దాంట్లోనే కొంచెం పసుపు అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను. ఈ రెండు వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక 3 నుంచి 4 నిమిషాలు బాగా మగ్గించుకున్నాను చికెన్. 3 నిమిషాలు అలా చికెన్ మగ్గిన తర్వాత ఇందాక చేసుకున్న పేస్ట్ని దాంట్లో వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఫుల్ స్పూన్ కారము. ఇక్కడ నేను ఇంకా పసుపు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇందాక యాడ్ చేశాను కాబట్టి. అలాగే సాల్ట్ కూడా. ఇవన్నీ వేసి బాగా కలుపుకుని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ చూసుకుని సరిపోలేదని నేను కొంచెం యాడ్ చేశాను. తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకుని తర్వాత మళ్ళీ కొంచెం గరం మసాలా, ఇందాక బిర్యానీకి ఏదైతే యూస్ చేశానో దీనికి సేమ్ గరం మసాలా యూస్ చేస్తున్నాను. ఈ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా చికెన్ గ్రేవీ రెడీ అయిపోతుంది. ఇది పులావ్లోకి కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Bye.